ఆ ట్రై సైకిల్స్ అమ్మాయి 10th లేదు పాపం కార్డు.
లేదు, ఖచ్చితంగా సార్.
అమ్మాయిని చూస్తే
ఒక్కరో సైడ్ జరుపుకో.
అవునారు కదా మీ ఇద్దరు ఉన్నారు కదా నాకు శత్రువులు పక్క.
మాతమ్మ.
సూచనల మేరకు ఇక్కడ ప్రజా దర్బార్ని ప్రతి వారం ఏర్పాటు చేయమని చెప్పి, ప్రతి శుక్రవారం ఏర్పాటు చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఈరోజు చాలా మందికి ఇంటిమేషన్ లేదు. నెక్స్ట్ ఇంటిమేషన్ అందరికీ ఇచ్చి కూడా గూడూరు మండలం ఎండిఓ కార్యాలయంలో నెక్స్ట్ గ్రీవెన్స్ పెడతామని చెప్పి కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇందులో నిన్న కూడా ఈ మీటింగ్ మొత్తం పార్టీ క్యాడర్ అంతా వచ్చింది, అందువల్ల కొద్దిగా స్లో అయ్యారు వచ్చేదానికి. కాబట్టి నెక్స్ట్ గ్రీవెన్స్ బ్రహ్మాండంగా జరగాల్సిన అవసరం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే నేను చెప్పేది ఒకటే, గూడూరు నియోజకవర్గ ప్రజలందరికీ గ్రీవెన్స్లో మీరు అర్జీ ఇస్తే దానిపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. మీరు అట్లా లేకుండా గ్రీవెన్స్ అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి అర్జీ ఇస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు P4 అని కొత్త కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మీరు ఇచ్చిన అర్జీని మా ఆఫీస్ నుంచి మరియు వాళ్ళ లాగిన్లోకి వెళ్తుంది. వాళ్ళు అధికారులతో ఫాలో అప్ చేసి మీతో మాట్లాడుతూ అర్జీ పైన ఏమైందో కూడా మీకు ఖచ్చితంగా క్లారిటీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఈరోజు ఏర్పాటు చేసింది. ఎమ్మెల్యేకి సపరేట్గా ఒక P4 సంబంధించిన అతన్ని ఒక అతన్ని అపాయింట్ చేసింది. దానికి సంబంధించిన ఎమ్మెల్యేకి వచ్చిన అర్జీలన్నీ కూడా ఖచ్చితంగా దాంట్లో వాళ్ళు ఎంటర్ చేసుకొని దానిపైన ఏమైంది ఏం కాలేదని కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకునేటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ ప్రవేశపెట్టినందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే మేము అర్జీలు మాకు ఇస్తారు, మేము ఎంఆర్ఓకి ఇస్తాం, ఎంఆర్ఓ చూస్తాడు, మళ్ళీ మీకు దానికి ఏమైందో కూడా మీకు రిప్లై ఇవ్వడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కాదు. ఆ అర్జీని ఏమైంది, దాని తదుపరి చర్య ఏం చేయాలనే దాన్ని కూడా ఖచ్చితంగా మా P4 Vinay ఉన్నాడు వినయ్ ఉన్నాడు, వెంకట్ ఇద్దరు ఉన్నారు. సపరేట్గా ఒక ఆఫీసు కూడా ఎండిఓ ఆఫీసులో ఒక ఆఫీసు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఒక వారంలో అది కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి అక్కడ కూడా రూరల్ సంబంధించినటువంటి ఈ యొక్క ప్రజా దర్బార్ సంబంధించిన అర్జీలు కూడా తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తూ, అలాగే మీకు చెప్పేది ఒకటే, ఎన్నో సంవత్సరాలు లాంగ్ పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి. ఎంఆర్ఓలో కూడా అది చెప్తాం. ఎందువల్లంటే అన్ని డిపార్ట్మెంట్ కన్నా రెవెన్యూ డిపార్ట్మెంటు చాలా ఎట్టుందంటే అట్టుంది, చెప్పలేకున్నాం. ఎందుకంటే పేదవాడు అర్జీని పరిష్కరించాలంటే కొద్దిగా వాళ్ళు ఏందో అర్థం కానిటువంటి పరిస్థితి. మేమైతే ఎక్కడా కాంప్రమైజ్ లేదు, చూస్తాం. మేమే వాళ్ళపైన కంప్లైంట్ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని నిలదీస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను రెవెన్యూ అధికారులకి. వాళ్ళ సొంత పనులు చేసుకుంటున్నారు తప్ప ప్రజా సంబంధించినటువంటి పనులు చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఎందువల్ల అర్థం కానిటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే అధికారులు కూడా తెలియజేస్తున్నా, పేదవాడు వచ్చి ఒక అర్జీ ఇస్తే ఆ అర్జీ ఏమైందని కూడా చెప్పాలి వాళ్ళకి. చెప్పకుండా మీరు తిప్పిస్తూ ఉంటే, ఎందుకంటే ఇక్కడ ఉన్నారు కొంతమంది పేదవాళ్ళు వచ్చున్నారు. నేను ముందు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి అర్జీలు ఇస్తున్నారు వాళ్ళు. ఆ సమస్య ఏమన్నా అడిగితే పరిష్కారం అయిపోయిందని చెప్తారు, వాళ్ళు చూస్తే పరిష్కారం కాదని చెప్పి ఇదే విధంగా తిరిగేటువంటి కార్యక్రమం. అట్లాగే ఎలక్ట్రిసిటీ వాళ్ళకి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను, ఈ ఎస్సీలకి ఎస్టీలకి 200 యూనిట్లు కాలిస్తే ఫ్రీ కరెంటు ఇచ్చేటువంటి పరిస్థితి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. అయితే మీరు 1వ తేదీ 2వ తేదీ లోపల ఆ రీడింగ్ తీస్తే సరిపోద్ది. మీరు 4 దానిపైన తీస్తే ఎక్కువ అయిపోయేటువంటి కార్యక్రమం, తర్వాత పేదవాళ్ళు ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం చెప్పాము ఈ గారికి. ఈ గారు కూడా ఓకే అన్నారు. లేదు సార్, మేము 1, 2 తేదీలో కూడా పూర్తి చేస్తామని చెప్పారు. చాలా సంతోషం. అట్లాగే మున్సిపాలిటీలో ఉన్న సమస్యల్ని మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చినారు. ఇక్కడ ఏదైనా ఇష్యూస్ ఉంటే అవి ఇవ్వండి. ఖచ్చితంగా వీలైనంత వరకు, అంటే చట్ట వ్యతిరేకం తీసుకొస్తే ఏం చేయలేం. మీ ల్యాండ్ కాకుండా వేరే ల్యాండ్ నాకు ఇవ్వమని చెప్పు, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ని రిజిస్టర్ చేయమని చెప్పు, అవి చెప్తే మాత్రం జరగదు. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు రావాల్సింది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా చేసి పెడతాం తప్ప గవర్నమెంట్స్ నామ్స్కి వ్యతిరేకించి అయితే మేము ఏం చేయలేం. ఎమ్మెల్యేకి ఇచ్చామంటే ఎమ్మెల్యే కూడా గవర్నమెంట్ నామ్స్ కాదు, నేనేం చేయలేడు. ఎమ్మెల్యే కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు న్యాయం జరగకపోతే చెప్పండి, ఖచ్చితంగా దాని మీద మేము సమస్యను పరిష్కరించడానికి మేము ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తామని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తూ, అర్జీలు తీసుకొచ్చిన వాళ్ళు క్రమంలో ఇస్తే ఆ డిపార్ట్మెంట్కి మేము పంపిస్తాం. తర్వాత P4 ద్వారా కూడా కొత్తగా ఈరోజే లాంచ్ చేసాం. ఎందువల్లంటే ఎన్ని అర్జీలు వచ్చాయి, ఎందుకంటే ఇంతకుముందు మాకు ఎన్ని అర్జీలు వచ్చాయో మాకు కూడా తెలియదు. ఇప్పుడు P4 ద్వారా మీ యొక్క ప్రతి ఒక్క అర్జీ కూడా అక్కడ అప్లోడ్ అవుతుంది. మీ అన్నీ కూడా ఖచ్చితంగా దాంట్లో ఉంటాయి. మా తర్వాత వాళ్ళు ఫాలోఅప్ చేసుకుంటారు దాన్ని, అర్జీని.
మాకన్నా వాళ్ళు ఒక సపరేట్గా ఒక టీం ఒకటి ఏర్పాటు చేశారు. దానికి 5 మంది 6 మంది ఉద్యోగస్తులను కూడా, 6 మంది ఉద్యోగస్తులను కూడా సపరేట్ టీమ్గా ఏర్పాటు చేశారు. అందరూ మండల కార్యాలయంలో ఆఫీసులో ఉంటారు వాళ్ళు. కాబట్టి ఆ అర్జీల విషయం కూడా మీరు కూడా మాకు ఇచ్చిన తర్వాత ఒక వారం తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే దాని మీద ఏం జరిగిందో కూడా వాళ్ళు మీకు స్పష్టం చేస్తారు. ఊరికూరికే మా దగ్గర రాకుండా ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్తే మేము కూడా అక్కడ ఆఫీసులో అందుబాటులో ఉంటాం. కాబట్టి మేము లేనప్పుడు వాళ్ళతో మాట్లాడి అర్జీ పైన ఏ యాక్షన్ తీసుకుంది గవర్నమెంట్ అనేది మీకు తెలుస్తుంది. ఒకవేళ మీరు ఇచ్చిన అర్జీ అది రెవెన్యూ ల్యాండ్ కాకపోతే రెవెన్యూ ల్యాండ్ కాదని మీకు ఇచ్చేస్తారు. మళ్ళీ మళ్ళీ ఊరికూరికి తిరగాల్సిన అవసరం లేదు. వేరే వాళ్ళ ల్యాండ్ చెప్పరు, అన్నీ నాకు చెప్తుంటారు. నేను అయ్యా వాళ్ళకి చెప్పండి, అయ్యా సమస్య అర్థం కావాలంటే వాళ్ళకి చెప్పరు, వాళ్ళ మొహమే చూడరు, మా మొహాలు చూస్తుంటారు. కాబట్టి అర్జీదారులు కూడా తెలియజేస్తున్నా, సంబంధిత అధికారుల దగ్గర పొమ్మన్నప్పుడు అధికారులు వేసుకుని చెప్పాలి. మీరు నాకు చెప్పినందువల్ల కొద్దిగా 10% ఉపయోగం, నాకు చెప్పినందువల్ల 90% ఉపయోగం ఏంటంటే అధికారులకు మీ ఇష్యూ అర్థం కావాలి. అట్లా లేకుండా ఉంటే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే నియోజకవర్గ నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా, ప్రతి శుక్రవారం ఈ యొక్క గ్రీవెన్స్ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరికి కూడా చెప్పి మీ మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న పేదవాళ్ళకి చెప్పి అక్కడికి ఆ సమస్యలు పరిష్కారానికి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో నమ్మకంతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించారు ఈ రాష్ట్రంలో, ఎస్పెషల్లీ గూడూరులో కూడా వీళ్ళందరి దయతోనే ఈరోజు ఎమ్మెల్యేగా నేనున్నా. కాబట్టి ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కరించలేకపోయినా మన శక్తి మేరకు వీలైనటువంటి సమస్యలు, పరిష్కారం అయ్యే సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించే దిశగా మనందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి కూడా నాయకులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ SC ST atrocity committee number Penchalaiah ఉన్నాడు. అట్లాగే మొన్న ఎస్సీ కమిషన్ చైర్మన్గా శ్రీపతి బాబుని గవర్నమెంట్ నియమించింది. ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళ దృష్టికి, అలాగే సురేంద్ర ఉన్నాడు, division SC ST monitoring committee సభ్యుడిగా సురేంద్ర ఉన్నాడు. ఏదైనా ఎస్సీ ఎస్టీ సంబంధించిన ఇష్యూస్ కానుంటే వాళ్ళతో మీరు చెప్పండి. ఎందుకంటే ఎక్కడ పరిష్కారం అవ్వాలో అక్కడే పరిష్కారం అవుతాయి. అన్నీ వచ్చి ఒకటే విధంగా పరిష్కారం అవ్వాలంటే అది అవే పని కాదు. కాబట్టి దేనికి సంబంధించిన దాన్ని గవర్నమెంట్ సపరేట్గా విడదీసి దానికి సంబంధించిన ప్రతినిధులు పెట్టింది గవర్నమెంట్. కాబట్టి ఆ ఇష్యూస్ ఉంటే మీరు ఖచ్చితంగా మా పెంచలయ్యని సంప్రదించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన గూడూరు డివిజన్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా శ్రీపతి బాబు గారికి ఇవ్వడం కూడా మనందరి యొక్క అదృష్టం. ఎందువల్లంటే మన సమస్యలన్నీ కూడా ఆయన అఫీషియల్, రాజకీయ నాయకుడు కాదు. ఇప్పుడు ఆయన అఫీషియల్, ఆయనకు కూడా సపరేట్ వ్యవహారం ఉంటుంది. ఆయన పిలిస్తే ఎంత పెద్ద అధికారం ఉన్నా సరే వచ్చి ఆడ ఆయనతో మాట్లాడాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి అందరికి కూడా తెలియజేస్తూ, మరొకసారి ఎస్టీ కమిషన్ మెంబర్ యొక్క పవర్స్ కూడా అధికారులు కూడా చూసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఆయన తోడుగా మా వాళ్ళు ఉంటారు, మా పెంచలేరు ఉంటారు. కాబట్టి నాకు ఎక్కడ విషయం అది తెలియదు, కానీ నా గూడూరు కాన్స్టిట్యున్సీలో మాత్రం పక్కాగా సిస్టమ్గా పేదవాళ్ళ సమస్యల్ని అట్లీస్ట్ 30% అంటే అబద్ధాలు అందరు రాజకీయ నాయకులాగా మేము 100% చేస్తాను నేను చెప్పను, అట్లీస్ట్ 30% చేయండి. ఎందుకంటే రెవెన్యూ సదస్సులు పెట్టాం, పెడితే కొంతమంది చేశారు, కొంతమంది చేయలే. ఆ సమస్యలు అన్నీ చాలా వరకు పరిష్కారం కాదు. అదే అర్జీ రిపీట్ అవుతుంది. ఒకే అర్జీ ప్రతిసారి మీటింగ్ పెడితే అది ఒకే అర్జీ రిపీట్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే రెవెన్యూ అధికారులు పని చేయకుండా పోవడమే. వాళ్ళు బాధపడినా నాకేమీ ఇబ్బంది లేదు. మిగతా దగ్గర కూడా మిగతా సంబంధించిన అధికారులు పనిచేస్తున్నారు, ఇబ్బంది లేదు. ఎస్పెషల్లీ ఒక రెవెన్యూ తప్ప అన్నీ పనిచేస్తున్నారు. కలెక్టర్ గారికి కూడా రేపే రెండు పోయి కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం మీద కలెక్టర్ గారు కూడా మాట్లాడతాం. ఎందుకంటే మంచి కలెక్టర్ గారు మనకి ఉన్నారు. ఆయన దృష్టికి పోతే మాత్రం ఖచ్చితంగా సమస్య అయితే పరిష్కారం అయిపోద్ది. అంటే ప్రతి చిన్న సమస్యను పాపం మనం తీసుకెళ్ళి ఆయన దృష్టికి తీసుకెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంది. ఆయన కూడా సోమవారం అయితే ఆయన కూడా గ్రీవెన్స్ సెల్ ఉంటుంది. ఇక ఆయనకి చాలామంది అలాంటి ఎమ్మెల్యేలు చాలామంది ఆయన్ని కలుస్తూ ఉంటారు, తిరుపతి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా. కాబట్టి మనం కూడా ఉన్న దాంట్లో ఎంతవరకు మనం చెప్పగలుగుతాం, అన్ని సమస్యలనే చెప్పగలుగుతాం తప్ప అన్ని సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి పోవాలంటే అది చాలా ఇబ్బందికరమైన పరిణామం. ఇక్కడ ఆర్డీఓ స్థాయి, ఎంఆర్ఓ స్థాయి పరిష్కారమయ్యే సమస్యలు కూడా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళామంటే చాలా ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందు నేను లీడర్స్ తెలియజేస్తున్నా, మీరు లోకల్గా ఉన్న అధికారులను మీరు కలవండి. కలవకుండా నా దగ్గర రావడం అనేది పద్ధతి కాదు. మీరు మీ గ్రామాల్లో మిమ్మల్ని చూసి ఓట్లు వేశారు, ఆ సమస్యలు మీరు తీసుకెళ్ళి ఎంఆర్ఓ దగ్గరికి, ఎండిఓ దగ్గరికి, ఎలక్ట్రిసిటీ ఏఈ దగ్గరికి తీసుకెళ్ళి చెప్పండి. ఆడ పరిష్కారం కాకపోతే ఈ గ్రీవెన్స్ సెల్కి రాండి. అంతేగాని ప్రతిదాన్ని తీసుకొచ్చేసి మీరు లోకల్ అధికారులతో మాట్లాడకుండా అన్నీ వచ్చి ఇక్కడ ఇచ్చినా కానీ ఉపయోగం ఉండదు. కాబట్టి ముందు మీరు నాయకులు జనాల్లో తిరగాల్సిన అవసరం ఉంది. మీరు ప్రతిరోజు పేపర్ చూస్తున్నారు. మనం గెలిచాం, ఎన్డీఏ గవర్నమెంట్ని నమ్మకంతో ప్రజలు గెలిపించారు. ఎందుకు? పనిచేస్తామని చెప్పి. మనం పని చేయకుండా ఉంటే కూడా మన ప్రమాదం, అర్థం చేసుకోండి. మనం పనిచేస్తాం, తర్వాత ఫలితం అనేది దేవుడి ఇష్టం, ప్రజల ఇష్టం. కాబట్టి ఫలితం అనేది తర్వాత కథ, ముందైతే పని చేయాలి. అరే మాకు చేశారా, మేము ఓట్లు వేసాం కాబట్టి మాకు చేశారు, ఎంతో కొంత చేశారు అన్నటువంటి నమ్మకాన్ని అయితే మాత్రం మీరు అందరూ కూడా కలిగించాలని చెప్పి నేను తెలియజేస్తూ, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. పేదవాళ్ళని తిప్పించుకోవద్దు. అలాగే సచివాలయాలు ఉన్నాయి, సచివాలయ సిబ్బందికి కూడా తెలియజేస్తున్నా, పేదవాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. పేదవాళ్ళని తిప్పించుకొని ఇబ్బంది పెడితే మళ్ళీ మీకు ఇబ్బందే. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరూ నమ్మించుకోవద్దు, పేదవాళ్ళని తిప్పించుకోవద్దు. ఏదన్నా వాళ్ళు రూల్స్ విరుద్ధంగా మీకు వచ్చి అర్జీ ఇస్తే, అమ్మా ఇది కుదరదు, ఇది రూల్స్కి వ్యతిరేకం అని చెప్పేయండి.
చెప్పకుండా మాత్రం తిరగదని చెప్పి కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరూ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ప్రజా దర్బార్ని ఉపయోగించుకోండి. ఇది ఖచ్చితంగా దీంట్లో ఎంతో ఫలితం ఉండేటువంటి కార్యక్రమం. గత ఇప్పుడైతే మాత్రం ఇక్కడ ఉండి ప్రజా దర్బారు చాలా పవర్ఫుల్గా జరుగుతుంది. ఇచ్చిన అర్జీలు ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఉంటుంది, దాని డౌట్లే. అర్జీ ఇస్తే ఖచ్చితంగా అవుతుందా అవదా అనేది మీకు ఖచ్చితంగా మీకు చెప్తాం. అట్లాగే ఏ అధికారికి మేము పంపించాం అనేది కూడా మీకు ఖచ్చితంగా ఇంటిమేట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయంలో P4 సంబంధించిన సిబ్బంది అన్ని అధికారులతో మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలని చెప్పి వినయ్ కూర్చోండి, మీరు కూర్చోండి, అప్లోడ్కి అర్థం చేసుకోమని చెప్పి అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తూ కూర్చోయించండి. ఇప్పుడు ఈ యొక్క ప్రజా దర్బారు సంబంధించినటువంటి అర్జీల్ని సేకరిస్తున్నాం. ఎంతసేపటికి ప్రజా దర్బార్లో కొత్త వాళ్ళు రానివ్వండి, వచ్చిన వాళ్ళే వచ్చి నన్ను ఇబ్బంది పెట్టద్దు. మేము రోజు చూస్తున్నాం పార్టీ ఆఫీసులో ప్రజలను తీసుకురాండి ఇక్కడికి. ఎంతసేపటికి మీరు వచ్చి కూర్చొని అర్జీ చేయడం కాదు. నేను మళ్ళీ చెప్తాను నాయకులందరూ కూడా, మీరు మీ గ్రామంలో ప్రజలను తీసుకొని అర్జీ ఇవ్వండి. అట్లా లేకుండా మీరే వచ్చి అర్జీ ప్రతిరోజు ఒకే అర్జీ ఇస్తే దానివల్ల ఇబ్బందికరమైన పరిణామం. ప్రజల్లోకి ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ గెలిపించాం, ఆడేదో పని జరుగుతున్నటువంటి భావన వాడు కల్పించండి. ఆ భావన కలిగకుండా ఎలకాలం మీ సొంత ఇష్యూలు అవి తీసుకొచ్చి నా దగ్గరకు వస్తే మాత్రం దానివల్ల మీకు ఫలితం ఉండదని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు ఈ యొక్క ప్రజా దర్బార్ సంబంధించినటువంటి గ్రీవెన్స్ని ప్రారంభించవలసిందిగా అందరినీ కోరుతున్నా. ఎవరన్నా అర్జీలు తీసుకొచ్చిన వాళ్ళు వచ్చి ఇస్తే ఒక్కొక్కరు రాని తూకోకుండా వచ్చి ఇస్తే మీ సమస్యల్ని సమాజ అధికారులకి నేను తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.